అమ్మా.
సరే అయితే రోజుకి మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను. మరి రోజుకి ఆరు గంటలు పని చేయాలి. నేనేం పని చెప్తే ఆ పనే చేయాలి. నీ సొంత పెత్తనాలు ఏం చేయకూడదు, సరేనా?
సరే అమ్మగారండి.
వెళ్ళి టీ పెట్టి తీసుకుని రా.
అమ్మగారండి టీ అండి.
ఇదేంటి, నాకు ఒకదానికే తీసుకురమ్మన్నాను కదా, రెండు తెచ్చావు?
అది కాదు అమ్మగారండి, ఉదయం నుంచి పని కోసం తిరిగి తిరిగి తలనొప్పి వచ్చింది అమ్మగారండి. మీకు టీ పెట్టగా కోసం ఉంటే నేను వేసుకున్నాను అమ్మగారండి.
నీకు ముందే చెప్పాను కదా, నీకు ముందే చెప్పాను కదా నేను సొంత పెత్తనాలు ఏమి చేయొద్దని. నీకు టీ ఇచ్చి కాఫీ ఇచ్చి బిర్యానీ పెడతారు అనుకుంటున్నావా ఏంటి?
అదేంటి అమ్మగారండి, మీకు పెట్టగా కోసం ఉంటే నేను వేసుకున్నాను అమ్మగారండి, అది తప్పే అమ్మా.
నీకు అంతగా టీ తాగాలని ఉంటే బయటికి వెళ్ళి తాగేసిరా. నువ్వు వెళ్ళిన టైము వచ్చిన టైము రాసుకుంటాను, మిగిలిన టైంకే నీకు డబ్బులు ఇస్తాను.
ఏడిది ఎంత పిసినారు దొరికింది. అలాగే అమ్మా, మరి నేను వచ్చిన టైము అరగంట అయ్యిందమ్మా మీకు టీ పెట్టి తీసుకురావడానికి. కాబట్టి నాకు ఇరవై తొమ్మిది రూపాయలు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా.
బాగానే లెక్క పెట్టావులే, బాగానే లెక్క పెట్టావులే. ఇదిగో
అవునవునమ్మా, వెళ్ళి వస్తాం.
ఎల్లెళ్ళు, నీలాంటి వాళ్ళు బోల్డు మంది దొరుకుతారు నాకు.
నీలాంటి పిసినారిది మాట దొరకదమ్మా నాకు.
ఎల్లెళ్ళు.
అండి
వడ్డీ కట్టి ఎన్ని రోజులు అవుతుంది?
అమ్మగారండి ఇచ్చేస్తాను అమ్మగారండి.
నాకు అదంతా తెలియదు. ఈరోజు సాయంత్రం వడ్డీ కట్టావా సరే సరే, లేదా నీ ఇద్దరు పిల్లల్ని పనులు ఎట్టించుకుంటాను.
అమ్మగారండి అలాగ అనకండి అమ్మగారండి. అమ్మగారండి పెట్టేసిందా? ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? ఇక్కడ చూస్తే పని పోయింది. ఏటో ఇంకో వీధికి వెళ్ళి వెతుక్కుందాం.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏం చేయమంటారు?
ఏంటమ్మా కోడల పిల్ల చెప్పు.
ఏం వంట చేయమంటారు?
నీ ఇష్టమమ్మా, నీకు ఏది నచ్చినా చెయ్యి, తింటాను.
పర్లేదు అత్తయ్య గారు, చెప్పండి.
నేను అడిగింది ఎప్పుడైనా చేసావా ఏంటి? నా బంగారు తల్లి, ఏదో ఒకటి చెయ్యు.
సరే అత్తయ్య గారు. అలా రా దారికి ముసల్దానా, పచ్చిమ కూరలు అంటూ చప్పటి కూరలు తినమంటావా?
నీరసంగా ఉంది, పత్తి కూరలు వండి పెట్టమ్మా అంటే మంచి నూనెకి బదులు ఆవు నూనె ఆవు నూనెతో వండి పెట్టింది. నేను బలహీనంగా ఉన్నానమ్మా, కొద్దిగా మంచి నూనె బాగా బలం చేసి పెట్టమ్మా అంటే పదకొండు శిలాలు ఎక్కించుకుంటే కానీ మనిషిని కాలేకపోయాను.
ఇక్కడ ఎవరి బోర్డు ఉంది? అమ్మగారండి, అమ్మగారండి, అమ్మ మీ ఇంట్లో పని ఉంటే ఇస్తారని వచ్చానమ్మా.
అమ్మా చెప్పమ్మా, ఎవరు నువ్వు? ఉండమ్మా, మా కోడల పిల్ల పిలుస్తాను.
అలాగే అమ్మగారండి.
కోడల పిల్ల,
చెప్పండి అత్తయ్య గారు.
తన పేరు వసంత అంట, మన ఇంట్లో పని కోసం వచ్చింది.
అత్తయ్య గారు ఒకసారి సైడ్కి రండి.
మరి అత్తయ్య గారు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
నేను నాలుగు వందలు ఇద్దాం అనుకుంటున్నానమ్మా.
వద్దు అత్తయ్య గారు, మూడు వందల యాభై ఇద్దాం.
అంటే కరోనా వచ్చిన కాంచి బాగా రేట్లు పెరిగిపోయాయి కదా, నాలుగు వందలు ఇద్దాం అనుకుంటున్నాను.
మీకేం తెలియదు అత్తయ్య గారు, మీరు లోపలికి వెళ్ళండి, నేను మాట్లాడతాను. నీ పేరేంటి?
వసంత అమ్మగారండి.
అవునా, అయితే మేము మూడు వందలు ఇస్తాం రోజుకి, అర్థమైందా?
అలాగే అమ్మగారండి.
ఆ, అయితే కుర్చీలు తుడు. అబ్బా, మా అత్తయ్య దగ్గర నుంచి యాభై రూపాయలు లాభం.
కోళ్ళ పిల్ల ఇల్లు జాగ్రత్త, నేను మార్కెట్కి వెళ్ళి వస్తాను.
సరే అత్తయ్య గారు. ఏంటి బీరువా తెరిసిందేంటి? డబ్బు కట్ట కూడా ఉంది. అబ్బా, మా పిసరారు అత్తయ్య ఎంత అడిగినా ఇవ్వదు. ఓ కట్ట తీసేద్దాం.
ఇదేంటి దాంట్లో అదే దొంగతనం చేసుకుంటుంది. సర్లే మనము ఏదో ఒకటి వేసేద్దాం.
కోళ్ళ పిల్ల,
ఆ, చెప్పండి అత్తయ్య గారు.
ఇగో మా కాయగూరలు చాలా జాగ్రత్త వాడు, రేట్లు మండిపోతున్నాయి.
అబ్బా, ఫ్రెష్గా ఉన్నాయి అత్తయ్య గారు.
ఏంటి నా బీరువా డోర్ తీస్తుంది, డబ్బులు కట్టు కూడా మిస్ అయింది. ఎవరు తీశారు?
ఏమో అత్తయ్య గారు తెలీదు.
ఎవరు తీశారు చూడు, వసంతని అడుగు.
అదే అత్తయ్య గారు, వసంత అయి ఉంటుంది, ఒకసారి పిలిచి అడగండి.
వసంత, వసంత, ఏంటి బీరువా డోర్ తీస్తుంది, డబ్బులు కట్టు కూడా మిస్ అయింది, నువ్వేమని చూసావా?
అమ్మగారండి. అదేటి అమ్మగారండి నన్ను అడుగుతున్నారు?
మరి ఎవరు తీశారు? మీరే కదా ఉన్నారు, మీ ఇద్దరే కదా ఉన్నారు ఇంట్లో.
మీ కోడల పిల్ల అడిగి చూడండి.
నువ్వు చెప్పమ్మా, నువ్వు తీసావా?
లేదత్తయ్య గారు, నేను తీయలేదు.
చెప్పు, నిజం చెప్పు.
లేదత్తయ్య గారు.
ఇగో ఏమి తీసావా నువ్వు? మరి చె- నన్ను అడిగితే నేనే ఇస్తాను కదమ్మా.
అంటే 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 అత్తయ్య గారు, మరి ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కదా అత్తయ్య గారు, మీరు ఇస్తారా ఇవ్వరని తీసుకున్నాను అత్తయ్య గారు.
మీకోసమే కదా నేను కష్టపడి దాచిపెట్టింది, అడిగితే నేనే ఇస్తాను కదమ్మా.
సారీ అత్తయ్య గారు.
వసంత, నువ్వేంటమ్మా, నువ్వు ఇంట్లో పని చేసుకోకుండా ఇంట్లో ఎవరేం చేస్తున్నారో చూస్తున్నావా నువ్వు?
అదేటి అమ్మగారండి నన్ను అంటారు? మీ ఇంట్లో మీ బంగారాన్ని అనకంటానా? బంగారం బంగారం అన్నారు కదా, ఆ బంగారాన్ని పరీక్షించుకుంటే తెలిసింది కదా మీకు.
అవును, నువ్వు కూడా ఏం చేసావో నేను చూడలేదేంటి? నా సెల్లో చూశాను కదా, మా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను చూశాను నువ్వేం చేసావు అన్నది.
అలాగే అమ్మగారండి, మీరు చూసుకోండి. మీ ప మీ పనికోదానం మీకోదానం.
ఓ, సరే, ఓకే వెళ్ళు.
కన్నా నా మెల్లోనే చాలా బాగుంది. అబ్బా ఎంత బాగుందో. అమ్మగారండి.
అమ్మగారండి, అమ్మగారండి, వడ్డీ కింద ఉంచుకోండి. అదేంటి అమ్మగారండి అలాగా అంటున్నారు? అమ్మగారండి, అమ్మగారండి, బాగుంది. కష్టపడి ఆ ఇంట్లో దొంగతనం చేసుకొస్తే మళ్ళీ వడ్డీకి నీ దగ్గర రావాలా? ఇంకో ఇంటికి నేను ఇంకా దొంగతనానికి వెళ్ళాలి మరి. అమ్మగారండి, అమ్మగారండి, అమ్మగారండి,
ఎవరమ్మా నువ్వు?
అమ్మగారండి, పని కోసం వచ్చానమ్మా.
ఉహుం. ఏం పేరమ్మా నీ పేరు?
వసంత అమ్మగారండి.
సరే చూడు వసంత, నీకు రోజుకి పదిహేను వందలు జీతం ఇస్తాను. ఎనిమిది గంటలు పని చేయాలి. మా స్టేటస్కి తగ్గట్టుగా పని చేయాలి. నీకు ఇష్టమేనా?
అలాగేనా అమ్మగారండి.
బేబీ, అమ్మా బేబీ, చూడమ్మా, ఈవిడ పేరు వసంత, మన ఇంట్లో పని చేయడానికి వచ్చింది. కొంచెం మాట్లాడు.
వసంత, నీకు కాఫీ పెట్టడం వచ్చా?
వచ్చమ్మగారండి.
పిజ్జా, బర్గర్, శాండ్విచ్ లాంటివి?
ఏంటి పేదనా బగ్గారా? యూట్యూబ్లో చూసి చేసేద్దాం. వచ్చమ్మగారండి.
సరే, ఇప్పుడు వెళ్ళి జ్యూస్ పెట్టి అక్కడ పెట్టు, మేము వచ్చి తాగుతాం.
అలాగే అమ్మగారండి.
Mummy, jewellery shop uncle call చేశారు. టూ ల్యాక్స్ వర్త్లో నగలు వచ్చాయంట, ఏం చెప్పమంటావు?
వద్దమ్మా, మన స్టేటస్కి తగ్గట్టుగా ఒక ఫైవ్ ల్యాక్స్ అయితే ఫోన్ చేయమను, లేకపోతే వద్దని చెప్పే.
Okay mummy.
అమ్మగారండి జ్యూస్ అండి.
అదేంటి నిన్నెవరు తీసుకురమ్మన్నారు?
అదే
అసలు ఆ కప్పు ఆ సాసర్లు విలువ ఎంతో నీకు తెలుసా? అవి పట్టుకోవడానికి నీ జీవితం సరిపోద్దా?
ఏంటి ఈ పట్టుకోవడానికి నాకు జీతం కావాలా? బాగుంది. అదేంటి అమ్మగారు?
ఏం చేసినా మా స్టేటస్ తగ్గట్టు చేయాలని చెప్పాను కదా. బేబీ నువ్వు చెప్పు.
చూడు వసంత, నీకు ఏదైనా పని చెప్పినప్పుడు అది మాత్రమే చేయాలి. నీకు జ్యూస్ పెట్టమన్నప్పుడు కాఫీ పెట్టమని అక్కడ పెట్టేసి నీట్గా శానిటైజ్ చేసి మమ్మల్ని పిలిస్తే మేము వస్తాం. అర్థమైందా? గ్లా ఏ మాకు వడ్డించేటప్పుడు కూడా గ్లౌజులు వేసుకుని, అంట్లు తోమేటప్పుడు కూడా గ్లౌజులు వేసుకుని చేయాలి.
అవునమ్మగారు,
మాకు అదంతా నీట్గా ఉండాలి.
అవునమ్మగారు. లోకమంతా కరోనా పోనా మీ కొంపలో కరోనా పోలేదమ్మా?
ఏంటే మాట్లాడుతున్నావు?
అదేటమ్మగారండి మరి ముట్టుకోకూడదు పట్టుకోకూడదు అంటే నన్ను ఎలా చేయమంటారు?
మరి రోజుకు పదిహేను వందలు ఎందుకు ఇస్తున్నావు?
అవును అమ్మగారండి, మీరు ఇచ్చే పదిహేను వందలు అక్కడ ఎక్కి ఇక్కడ దిగేటప్పటికే సరిపోతుందమ్మా.
అది నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు. You idiot rascal.
అదేటమ్మా నాకు ఇంగ్లీష్ రాదనుకుంటున్నారా? You puch rascal, you rascal.
Get lost.
మీ మీకు మీ ఇంటికో ధనం.
వస్తే నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? మరి నిర్మలక్క నాకు పని కోసం చెప్పింది, ఒకసారి అక్కకే మళ్ళీ ఫోన్ చేస్తాను. నిర్మలక్క.
ఆ, చెప్పు వసంత.
అదేనక్క పని కోసం అడిగాను కదక్క.
అదేంటి నువ్వు ఆవిడ దగ్గరికి వెళ్ళలేదా?
నేను వెళ్ళలేదక్క. బుద్ధి గడ్డి తిని ఓ పిసనారు దాని దగ్గరికి, ఒక దొంగదనం ఇంటికి, ఒకేమో రిచ్ ఉందలే స్టూపెట్టు రాచెల్లంట, అదేటో నాకు అర్థం అవ్వలేదు. ఆ కొంపకెళ్ళానక్క బుద్ధి గడ్డి తిని.
అయ్యో పిచ్చిదానా, ఎంత పని చేసావు. ఆవిడ చాలా మంచివారే, వెళ్ళు ఆవిడ దగ్గరికి, నేను చెప్తాను.
అలాగేనక్క, ఇప్పుడే వెళ్తానక్క.
సరే సరే వెళ్ళు.
అమ్మగారండి, అమ్మగారండి, నేనమ్మ వసంతని.
ఎవరమ్మా నువ్వు? ఓ వసంత నువ్వా? నిర్మలక్క చెప్పింది నీ గురించేనా? నాలుగు రోజుల క్రితమే వస్తావని చెప్పిందమ్మా, ఇప్పుడు వచ్చావు. దా లోపలికి.
అలాగే అమ్మగారండి,
కాయగూరలు కట్ చేస్తూ ఉండు, నేను టీ పెట్టి తీసుకొస్తాను, ఓకేనా?
అలాగే అమ్మగారండి.
వసంత టీ తీసుకో.
అదేంటి అమ్మగారండి మీరు తీసుకొచ్చారు?
పర్వాలేదులే వసంత, తీసుకో.
అలాగే అమ్మగారు.
అమ్మ దొంగ వసంత, మా ఇంట్లోని నువ్వు నకిలీస్ కొట్టేసావు కదా, నేను ఇప్పుడు దొరికి నీ పని చెప్తానుండు. వసంత, నిర్మలా గారు, మీరు వసంతని పనిలో పెట్టుకుందాం అనుకుంటున్నారు కదా, తన గురించి మీకు తెలుసా?
ఏమ్మా తెలుసు.
తను మా ఇంట్లో పని చేసేటప్పుడు నక్లీస్ కొట్టేసింది. నేను మా సీసీ కెమెరాలో చూశాను.
అవునా
ఆ.
వసంత, ఏమో చెప్తుంది చూడమ్మా.
ఇదేంటి ఇక్కడికి వచ్చింది? ఇప్పుడు ఏంటి చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి అమ్మగారండి ఇలాగొచ్చారు?
దొంగ మొక్కలు నెక్లెస్ కొట్టేసావు, మర్చిపోయావా?
నేను ఎప్పుడు కొట్టేశానమ్మా అలాగంటున్నారు?
నేను సీసీ కెమెరాలో చూసాను నేను వేసుకొని.
చూస్తావేంటి అమ్మగారండి, తప్పు అయిపోయింది అమ్మగారండి.
లేదు, నేను ఒప్పుకోను. నాకు ఇప్పుడు అమౌంట్ ఇస్తే కానీ నేను ఒప్పుకోను.
అమ్మమ్మ అమ్మ నాకు ఇప్పుడే పని దొరికిందమ్మా, నేను తర్వాత వచ్చి మాట్లాడతానమ్మా.
లేదు, నాకు ఇప్పుడు డబ్బులు కట్టేసి నువ్వు వెళ్ళిపో.
అదేంటి అమ్మగారండి అలాగంటున్నారు, కొంచెం టైం ఇవ్వండి అమ్మా.
అలా కాదు, ఒక క్షణం ఆగండి. అమ్మా, మరి నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, ఇస్తావమ్మా? పంపించు.
అలాగే అమ్మా.
ఓకేనమ్మా, సరే. తీసుకునే డబ్బులకి చెక్కు. ఈ చెక్కు ఒకవేళ చెల్లకపోతే మళ్ళీ నా దగ్గరికి రండి, మీకు అమౌంట్ ఇస్తాను. దయచేసి వసంతను విడిచిపెట్టండి, ఆమెకి ఏమీ తెలియదు, ఓకేనా? క్షమించండి.
అలాగే నిర్మలా గారు. వసంత, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు, మంచి ఇంట్లోనే పడ్డావు.
వెళ్ళు వెళ్ళమ్మా, చెప్పొచ్చావులే. అమ్మా నన్ను క్షమించమ్మా, ఏదో నా ఇంట్లోని అప్పుల సమస్యల కొరకు నేను అలా చేశాను.
బాధపడకు. నీకు ఒకవేళ అంత ఇబ్బంది అయితే మా ఇంటికి తీసుకొని వచ్చి నీ ఇద్దరు పిల్లల్ని మా ఇంటి దగ్గర తీసుకొని వచ్చి చదివించుకో, ఏం పర్వాలేదు. ఎందుకంటే నా యేసయ్య ఏం చెప్పారంటే, నిన్ను నేను క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమిస్తానన్నాడు. కాబట్టి క్షమించే గుణం ప్రతి ఒక్కరిలో ఉండాలని ఈ బైబిల్ ద్వారా నా యేసయ్య ద్వారా నేను తెలుసుకున్నాను. కాబట్టి నిన్ను నేను క్షమిస్తాను, ఆవిడ కూడా నిన్ను క్షమిస్తుంది. ఇక నుంచి ఇటువంటి పని ఏమీ చేయక, ఓకేనా?
అలాగే అమ్మగారండి. అమ్మగారండి ఆ పుస్తకం ఏంటండి?
ఇదే వసంత, బైబిల్ వసంత. ఇది ఇందులో మన జీవితము, భవిష్యవాణి, దేవుడు చేసే గొప్ప కార్యాలు అన్నీ ఉన్నాయి వసంత.
అవునా?
నీకు ఒక విషయం చెప్పనా? నేను ఈ ఊరు వచ్చిన కొత్తలో నాకు ఏమీ తెలియలేనప్పుడు దేవా ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి అని నేను ఎప్పుడు కూడా ఏది లేకపోయినా వెంటనే బైబిల్ చదువుకునేదాన్ని. తండ్రి నాకు ఇంత కష్టం ఉంది, నా ఇద్దరు బిడ్డల్ని పోషించుకోవాలి, ఎలా తండ్రి అనుకుని ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రార్థన చేసుకునేటప్పుడు దేవుడు నాకు ఒక మేలు చేసేవాడు ఎప్పుడు కూడా.
నేను అలాగా నా ఇద్దరు పిల్లల్ని చదివించుకొని అలాగా గొప్పవారుగా చేశాను.
అవునమ్మగారు, ఆ పుస్తకంలోని అంత అర్థం ఉందా అమ్మగారండి?
అవునమ్మా.
అమ్మగారండి, మీతో పాటు నేను చర్చికి రావచ్చమ్మా?
అలాగేనమ్మా, తప్పకుండా రావచ్చు. దేవుడు తన పర అని భేదం లేకున్నా మనిషి అయితే పాపిని క్షమించడు, కానీ దేవుడు పా పాపిని పాపాన్ని క్షమి క్షమించిన గొప్ప దేవుడు యేసయ్య. నువ్వు తప్పకుండా రావచ్చమ్మా.
అలాగే అమ్మగారండి, ఈ రోజు నుంచి మీ దేవుడే నా దేవుడు.
వచ్చింది. అందుకే వాక్యంలో ఉంటుంది ఏంటంటే, దేవుడు మన కొరకు ఉద్దేశించింది అది మేలు కొరకే కానీ కీడు కొరకు కాదని. మన సొంత ఆలోచనలు విడిచిపెట్టి ఏది దేవుడు మన కొరకు సిద్ధపరిచారో దాన్ని మనం వెతకాలి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.